యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో సుస్వాగతం చెబుతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకి ఒక కోయోళ్ళు పెట్టుకునేదా లాంటి దాంతో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకుని. బాగున్నాయా ఈ చాట్లో? బుల్బుల్లి చాట్లో కదా. నేను ఆన్లైన్లో కొన్నానండి. ఇది చిన్న చిన్నగా ఉంటాయేమో అనుకుని బుక్ చేశాను. తీరా చూస్తే పెట్టుకుంటే బాగానే ఉంది. కొంచెం పీక్ లావు ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంది. కొంచెం నాది కొంగమేడ కదా, అయినా దిష్టి తగలదులే అన్నట్టు పెట్టేసుకున్నా. ఉందా? ఓకే. తర్వాత నా ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి నా ఛానల్ని. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు గంట సింబల్ వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుందండి. ఆల్ క్లిక్ చేయండి. నేను ఇంకే వీడియోలు పెట్టుకున్నా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు నచ్చితే ఫాలో అవ్వచ్చు. ఓకేనా? ఇది నా ఛానల్ గురించి చెప్పే విషయం. ఓకేనా? మంచి మంచి చీరలతో ఇవే డోలా సిల్క్ అంట, ఏ చెప్తారు కదా పేర్లు. నాకు మెత్తగా ఉంది క్రేప్ మెటీరియల్ అలాగా అంతే. నాకు క్రేప్ చీరలు, జార్జెట్ చీరలు ఇవే అలవాటు కదా బాగా. అందుకు ఇది కంచి బార్డర్ లాగా పైన కింద బార్డర్ వచ్చండి. ఇలా ఫ్లవర్స్ వచ్చింది. ఇదిగో పళ్ళు వచ్చింది ఇలాగా. సేమ్ ఇదే బ్రౌన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మధ్యలో కలర్ అంతా ఇలా లైన్స్ వచ్చిందండి. చాలా బాగుంది చీర కట్టుకుంటే. అంటే దీన్ని ఏమంటారు, ఫీల్ గుడ్ ఫీల్ ఉందన్నమాట. ఎక్కడ గుచ్చుకోవటం కానీ ఏం లేదు, నలగదు చీర. ఫస్ట్ టైం ఏ చీర కొనుక్కున్నా డ్రై వాష్ చేయించుకోండి. తర్వాత మీ ఇష్టం, మీరు ఎలా వాష్ చేసుకుంటారో మీ మెయింటెనెన్స్ని బట్టి బట్టలు మన్నిక అలా ఉంటాయి. ఇది ప్యూర్ టసర్ saree అండి. ఓకేనా? ప్యూర్ టసర్. ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా టసర్ ప్రింటెడ్ కదా, ఇది ప్లెయిన్ ఇలా ఉంటుందండి, డబుల్ కలర్. అది పౌటంచ్ వచ్చింది. ఆ పౌటంచ్ కలరే సేమ్ ఇదే బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది కదా. ఇందులో రెండు కలర్స్ వస్తాయి చీరలో. స్క్రీన్ షాట్. ఎక్కడో కాలిన వాసన వస్తుంది.
కాలిన వాసన వస్తుంది. పూజలు అవుతున్నట్టున్నాయి 12 ఒంటి గంటకి. దీపారాధన కొండెక్కిపోయినట్టుంది మన ఇంట్లో. ఓకే, పొద్దున్న 5:30 6 లోపు దీపారాధన ఇప్పటి వరకు వచ్చింది. ఇప్పుడు ఎంత ఒంటి గంట అవ్వచ్చు వస్తుందండి టైము. ఇదిగోండి, ఇది చందేరి saree, ఎంత బాగుందో. మా మమ్మీ వాళ్ళకి ఎవరికైనా, ఇంక మా మమ్మీ అనే ఉంది, నాకు మాట్లాడితే మా మమ్మీ మా మమ్మీ అంటూ ఉంటాను నేను. ఇది బ్లౌజ్ అండి, grey colour plain pure Chanderi saree. ఓకేనా? పౌటంచు బ్లౌజు గ్రే వచ్చింది. saree అంతా ఇలా లైట్ కలర్ ఉంది, కంచి బార్డర్తో చిన్న బుట్టి saree అంతా. ఓకే, తర్వాత మీకు ఇంకో విషయం చెప్పాలనుకున్నాను, చెప్తాను, తర్వాత చెప్తాను. ఓకేనా? అసలు విషయం మర్చిపోయాను. నిన్న చిన్న రీల్లో చూపించాను కదా మొన్న. ఆ రీల్లో వచ్చింది ఏంటంటే, నాకు బెంగళూరు నుంచి లక్ష కుంకుమార్చన జరిగిన పూజలోది కుంకుమ వచ్చిందండి. ఇంచుమించు 5 నుంచి 6 కేజీలు. నా కస్టమర్లందరికీ నేను ప్రెస్సింగ్ కవర్లు కొనుక్కొచ్చి 2 స్పూన్లు కుంకుమ డిష్ ఎవరైతే చీర ఆర్డర్ తీసుకుంటారో వారందరికీ ప్రసాదంగా పంపిస్తాను. ఇందులో నాకు ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్ మతం కూడా ఉన్నారు. వారు వద్దు అని ఒకవేళ మీరు ఎవరైనా ఉంటే నాకు కుంకుమ వద్దులేండి అని మీరు నా మాట వింటే చెప్పండి పంపించిన వారికి. మిగిలిన వారందరికీ కుంకుమ డిస్ట్రిబ్యూట్ చేస్తానండి. ఇది పద్మగారి చీర అండి, డోలా సిల్క, డోలా క్రేప్ ఏదో చెప్తున్నారు. ఈ చీరలు భలే ఉన్నాయండి. అదొక చీర, దాంట్లో ఇదొక కలరు. నాకు ఒక పెద్ద డిజైన్దే బాగా నచ్చింది ఇది అనుకుంటా. ఇది ఒకవేళ ముస్లిమ్స్ కానీ, ముస్లిమ్సే అనుకుంటా, బర్డ్స్ ఉంటే కట్టుకోరు. అదిగోండి, దీనికి బర్డ్స్ వచ్చినాయి. ఒకవేళ మీకు నచ్చినా ఆర్డర్ పెట్టుకోవద్దు, మళ్ళీ రిటర్న్ వస్తుంది చీర నాకు. అది పైన ఒక కలరు, అడుగున ఒక కలరు. చీరలో మతిపోగొట్టే కలెక్షన్స్. ఓకే, అంత బాగున్నాయి చీరలు, నాకే నచ్చేసినాయి. ఇదిగోండి, ఒకదాని మించి ఒకటి కదా కలర్ కాంబినేషన్స్, అంటే లైట్ అంటే డార్క్ కాంబినేషన్. ఓపెన్ చేస్తే తప్ప తెలియదని చేస్తున్నాను. అదిగోండి ఎంత బాగుంది చూసారా, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. దీనికి ఇదే బ్లౌజ్ కూడా ప్లెయిన్ కలర్ ఇదే వస్తుంది ఇలా బ్లౌజు. పోయేదానిలా ఉన్నానా? అదే జ్యోతిష్కాలు చెప్తారు కదా, అలా ఉన్నానేమో. పర్వాలేదు, ఏమనుకున్నా నో ప్రాబ్లం, నాకు దిష్టి తగలకుండా ఉంటుంది.
అది ఇదండి నా చీర. ఫస్ట్ చూడగానే చూడగానే ఆర్డర్ పెట్టి ఒక 50 చీరలు అయితే 4 చీరలు సెలెక్ట్ చేస్తానండి. ఇది అంటే కొంచెం ఆ కలరు, కొంచెం ఈ కలరు, అలా చీర అంతా ఇదే కలరు. ఇలాగా పౌట్ దగ్గరికి వచ్చేటప్పటికి అలా వస్తుంది, ఓణి దగ్గరికి వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. బాగుంది కదా కలర్ కాంబినేషను. బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఇలా మస్టర్డ్ వస్తుంది. ఇలా ఎంత నచ్చిందో చీర నాకు. ఇది పద్మగారి చీర, ఓకేనా? అది మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ పెట్టండి, నాకు అప్పుడు మనసు ఇవ్వాలనిపిస్తే ఇచ్చేస్తాను. ఎందుకంటే బోల్డ్ చీరలు చూస్తాను కదా, ఏది ఉంచుకోవాలో మత అవ్వట్లేదు నాకు అసలు, ఏది ఉంచుకోవాలనేది కన్ఫ్యూజ్ అనమాట. ఇది బ్లౌజ్ అండి. ఇది సెమీ టసర్ చీర. ఇది పళ్ళు, ఇది పళ్ళు. saree అంతా ఇలా ఉంటుంది. ఇది గోల్డ్ ప్రింట్ లాగా ఊరికే ఇది ఇలా ఇచ్చాడు అనమాట. ఫ్లవర్కి ఏం చేశాడంటే వర్క్ కాకుండా ఇలా సూప్ ఉంటుంది మనకి, ఇలా పెయింటింగ్ వేసేది, దాన్ని ఇలా అవుట్లైన్ ఇచ్చాడు అంతే. వాడగా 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 పోవచ్చు, కానీ చాలా నచ్చేసింది చీర. బాగుంది కదా, ప్యూర్ టసర్ చీర ఫీలు. ఇవి చీరలు కట్టుకోవాలంటే కొంచెం కాస్ట్ పెట్టుకోవాలి, ఓకేనా? దాంట్లో చెప్పాను కదా 2 కలర్స్ అంతే. ప్రతి చీర 4 నుంచి 6 కలర్స్ ఇస్తాడు. బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళు. సూరత్ ఐటమ్ అయితే అలా 6, 8 కూడా ఉంటాయి. కలకత్తా ఐటమ్ అయితే 4 నుంచి 5 ఉంటాయి. నేను అన్నీ కొనండి, రెండే రెండు చీరలు, ఇంకా బాగా నచ్చితే 3. ఇలా ఉంటుంది చీర అంతా. ఇది పళ్ళు. ఇదేదో బాగుంది ఇలా సాపటానికి, మరి కింద వరకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ. ఇది బ్లౌజ్ అండి, చాలా నచ్చేసింది. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకే, బాగుంది కదా. ఇది చూడండి, టసర్లో, ప్యూర్ టసర్లో ఒక ఎల్లో, అంటే కొత్తగా నిమ్మపండు కలర్ లాగా బాగుంది అనేసి తీసాను. ఇది కొంచెం ఎల్లో అంటే నాకు బాగా ఎల్లో అంటే భయమే, అయినా కొన్నాను అంటే అంత నచ్చేసి. ఇది బ్లౌజ్ అండి. అంటే ప్యూర్లో మనకి ఎలా ఉంటాయంటే ఎబ్బెట్టుగా ఉండదు కలరు, అఫీషియల్గా ఉంటుంది. అదే తక్కువ రేటుది అనుకోండి కొట్టొచ్చేసినట్టు కనిపిస్తుంది మనకి. ఇలా చీర అంతా గడి గోల్డ్తో బుటీసు. ఇది ప్యూర్ టసర్ చీర. ఒక్కో చీరలో రెండేసి కలర్స్ తీసుకున్నానండి. ఇందులో ఇంకో కలర్ ఉంటుంది, ఎల్లో. ఎల్లో ఎక్కువ కొనకపోతే ఎలాగ అన్నీ ఒకే రంగులు అస్తమానుని కొత్త కలర్ కూడా ట్రై చేస్తారు. కొంతమందికి అచ్చంగా ఎల్లో ఇష్టపడతారు బాగా.
నాకు తిరుపతి నుంచి ఉన్నారు ఒక అమ్మ, తర్వాత చిత్తూరు నుంచి ఉన్నారు. అదిగో దాంట్లో ఇదొక కలర్, అదొక స్టైలు, ఇదొక స్టైలు. ఇలా పింకే ఉంటుంది. ఇంక దీనికి ఓపెన్ చేయడానికి ఏం లేదులేండి, ఇలా ఉంటుంది. బాగుంది కదా, సాఫ్ట్గా ఉంటుంది. జూట్ పళ్ళు వచ్చింది. అదే సేమ్ ప్లెయిన్ కలర్, ఇది బ్లౌజు. నేను చెప్పాను కదా ఒక్కొక్క ఐటము రెండే చీరలు కొన్నానని. ఒకటి బాగా బెస్ట్గా ఉంది, ఒకటి దాని తర్వాత. కొన్ని రెండు ఏది డిసైడ్ చేయాలో తెలియదు అనమాట, అట్లా ఉంటాయి. మళ్ళీ వచ్చావు ఇందులో నువ్వు. ఇదిగోండి, ఇది జూట్ saree, టస్సర్ జూట్. చాలా మంచి కాంబినేషన్. ఆనంద బ్లూకి మెరూను బ్లౌజు, అంతే కదా. ఇది ఆనంద బ్లూ అంటారు కదా, ఏదో బ్లూ లేండి, బ్లూ కొంచెం ఇలాంటి బ్లూ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే వీడియోలో కొన్ని పర్ఫెక్ట్గా చూపిస్తాయి, కొన్ని కొంచెం అటు ఇటుగా కనిపిస్తాయి, చూసుకోండి. ఇది దాని పేరు ఏం పేరు, అమెరికాలోని మొన్న కొడుకు ఓణీల ఫంక్షన్ చేసింది ఆ అమ్మాయి జానుని, ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్, పిల్లలు ఇద్దరు మమ్మ అని వచ్చిరాని తెలుగుతో మాట్లాడుతుంది ఆ పిల్ల, నవ్వు వచ్చేస్తుంది. ఆ కొడుకు పంచకట్లు చేసింది మొన్న ఎంత బాగానో. ఆ అమ్మాయి కట్టింది చీర. ఇది కూడా సెమ్మి టసర్ చీర, తను రీల్స్లో ఉంటుంది చీర, సేమ్ చీర. ఇదివరకు కూడా నేను ఈ చీర తెచ్చాను, మళ్ళీ బాగుంది కదా, ఇది చాలా బాగా వెళ్ళినాయి ఈ చీరలు, ఎక్కువ దొరకవండి ఇవి. మళ్ళీ రెండు తెచ్చాను అనమాట. ఇదిగో ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. బాగుందా? అలాగే ఇది చూడండి, గోల్డ్ బార్డర్తో ప్యూర్ క్రేపు, గోల్డ్ బార్డర్ కాదు, పిట్టా వర్క్ అంటారు దీన్ని. అంటే పెయింటింగ్ కాదండి, వర్క్ చేసి దాన్ని అడుగున ఒక చెక్క పట్టుకుని పైన ఒక చెక్కతో బాధేస్తారనమాట. పిట్టా వర్క్ అని అంటే పైన గుచ్చుకోకుండా సాఫ్ట్గా. నేను మగ్గం వర్కులు చేయించేదానండి మన ఇంట్లో, ఒక నలుగురు మనుషులు ఉండేవారు, వాళ్ళు వెస్ట్ బెంగాల్ వాళ్ళే. ఇది పౌటంచు ప్లెయినే బ్లౌజ్ వచ్చిందా ఏమొచ్చిందో అంతే, ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ వచ్చాడు. అమ్మయ్య, బార్డర్ లేకపోతే ఎలాగ చేతికి, కానీ చాలా బాగుంటుంది. అదిగోండి అలా ఉంటుంది, చాలా బాగుంది కాంబినేషన్. గోల్డ్ వర్క్ పెళ్లి కూతుర్లకి అయితే చాలా బాగుంటాయండి. పూర్వం బాగా కట్టేవారు, ఇప్పుడు పెళ్లి కూతుర్లు అందరూ డ్రెస్సులు కదా, డ్రెస్సులు చాలా కాస్ట్లీగా లంగాలు, 5 రోజులు పెళ్ళిళ్ళు చేస్తున్నారు కానీ చీరలు తక్కువగా కడుతున్నారు.
పూర్వం వచ్చేది 5 రోజులు పెళ్ళి, ఇప్పుడు కూడా అంతే. సంగీతం, మెహందీ, హల్దీ, పెళ్లి కూతురుని చేయటం, పెళ్ళి, రిసెప్షను, ఇన్ని ఇంచుమించు ఆరు ఫంక్షన్లు చేస్తే ఒక్కదానికో రెండు దానికో చీరలు కడుతున్నారు. అన్నీ లంగా జాకెట్లు, లాంగ్ ఫ్రాకులు ఇవే అయిపోయినాయి. ఇది వరకు పెళ్లి కూతురు అంటే ఈ ఫంక్షన్కి ఇది, ఈ ఫంక్షన్కి ఇది అని సెలెక్షన్ చేసేవారు. ఇప్పుడు ఏం లేవు. మళ్ళా బిజినెస్ చేసేవాళ్ళు ఏమైపోతాం, మీరు అన్నీ అలా లంగాలు కట్టేసుకుంటే <laughs> కదా. కడితే కాస్ట్లీకి వెళ్ళిపోతున్నారు కానీ మధ్యలో కట్టుకోవట్లేదు అసలు బట్టలు. ఇదిగోండి, ఇది చందేరి saree ఇలా ఉంటుంది, లైట్ వెయిట్. ఇదిగో గోల్డ్ బార్డరు, పళ్ళు ఇది. అలాగే టిష్యూ లాగే, ఆహా టిష్యూ లాగే కాదు, బ్లౌజ్ బాగా ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ అండి, డిజైన్ బాగుంది కదా, కాంబినేషన్ బాగుంది, బాగా ఇచ్చారు. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. చందేరి saree అండి ఇది, ఓకేనా. దాంట్లో ఇది ఒక కలరు, ఇంకో ఓపెన్ చేయను. ఇలా ఉంటుంది చీర. ఇదిగో చిన్నగా పళ్ళు దీనికి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, చిన్న డిజైన్, చాలా బాగుంది. మెత్తగా ఉన్నాయండి చీరలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు చూపించిన దాంట్లో కలర్ వేరే. ఇది బ్లూ షేడ్ వచ్చింది కదా, ఇది గ్రీన్ షేడ్ వచ్చింది. సేమ్ కాంబినేషన్, సేమ్ ప్రింటే, కలర్ కాంబినేషన్ వేరు. దీనికి కూడా ఇదిగోండి బ్లౌజు ఇలా వచ్చింది, సేమ్ బ్లౌజ్ దానికి దీనికి బాగుంది, కట్టుకుంటే చాలా బాగుంది. అందులో ఇదిగో ఇందులో ఒకటి చూపించాను కదా, అలాగే ఇదొకటి. బాగున్నాయండి చీరలు, సింపుల్గా ఉన్నాయి, రేట్లు కూడా రీజన్గానే ఉంటాయి, మరీ టూ మచ్ కాస్ట్ కాదు. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, ముగ్గులు వచ్చి <laughs> ఎంత బాగుందో ముగ్గులు, 3 చుక్కలు, 3 3 3 6 చుక్కల ముగ్గులా అంతే. మేము పెట్టేదాన్ని ముగ్గు. అది బ్లౌజ్ వచ్చింది, పళ్ళు ఇది బాగుంది saree. ఫ్యాన్సీ అండి. ఏం పేరండి ఇట్లకంటే మనం ఏం చెప్తామంటే చందేరి కానీ టసర్ కానీ రాసిల్క్ కానీ అంతే. ఓకే, ఇది ప్యూర్లోదండి, ఇమిటేషన్లో కాదు. ఇది కాస్ట్లీ, ఇది బాగా 8000 పైనే ఉంటుంది. ప్యూర్ చీర, నెమలి పింఛం గ్రీను, ఇదిగోండి ఇలా బ్లూ, ప్యూర్, మీకు మెటీరియల్ తెలిసిపోతుంది, మెత్తగా ఉంటుంది, సాఫ్ట్గా. కొంచెం అవి రఫ్గా ఉంటాయి, అంటే తక్కువ రేట్లో రఫ్గా ఉంటాయి. ఇది బ్లౌజ్ అండి, బార్డర్ ఏ కలర్ వచ్చిందో అదే బ్లౌజు. ఇది ప్యూర్లోని. బెంగళూరు కస్టమర్లు బాగున్నారు నాకు పెద్ద చీరలకి. ఇదిగోండి, ఇది కూడా రా సిల్క్ ప్యూర్లోనే. పళ్ళు ఎంత బాగా ఇచ్చారో చూపిస్తానే. గోల్డ్ కలర్, అదిగోండి ఇది పళ్ళు. saree బార్డరు ఇలా ఉంటుంది ఇట్లా. ఇది బ్లౌజు, రా సిల్క్కి pure raw silk blouse, maroon. బాగుందా? వన్ సైడే బార్డరు, గంధం కలర్ అనుకోవచ్చు దీన్ని కదా. అదిగోండి ఇలా ఉంటుంది. మీకు నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. Screen shot. అమ్మా వచ్చిందండి నా చీర. హల్దీ ఫంక్షన్లకి బాగుండి చీర ఇది. అదిగోండి, ఇది కూడా ప్యూర్. ఇది పళ్ళు సేమ్ అదే రా సిల్క్ అనేటప్పటికి ఇలా ముడి కింద వస్తుంది. ప్యూర్ రా సిల్క్ అంటే థ్రెడ్ డార్క్ లైటు అలా వస్తుంది, చిక్కులు పడిపోయినట్టు ఉంటుంది థ్రెడ్. ఇది పౌటంచండి. అదిగోండి saree చాలా మంచి గోల్డెన్ ఎల్లో, పిచ్చిగా ఎల్లో ఉందా వీడియోలో? చాలా మంచి కలర్ అండి అది. చంద్రబాబు నాయుడు గారు ఆవిడ చూస్తే భువనేశ్వర్ గారు కొనుక్కోవాలి, లేకపోతే బ్రాహ్మణి కొనుక్కుంటుందేమో. మంగళగిరి అయితే వస్తుంది కదా. బాగుంది కదా చీర చాలా. ఇటు ఎటన్నా వస్తే నేనే వాళ్ళకి పెడతాను చీర. ఇది ప్యూర్ లెనిన్ అండి. ఇది నాదేనండి చీర, సమస్య లేదు. కలంకారీ బ్లౌజ్ వేస్తాను దీనికి. సేమ్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు కానీ ఇది పౌటంచు. ఇది నాకు ఇలాగా లెనిన్లు ఇష్టం బాగా. ఇది blouse plain. Okay, pure linen అండి. ఎంత ఇష్టమో నాకు లెనిన్ చీరలు అంటే. బరువుగా ఉంటాయి కానీ కొంచెం అయినా సరే ఇష్టం. ఇది ఇలా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, ఓకేనా? ఇంక మళ్ళీ ఇది కూడా ఇందులో నాకు ఇంకో కలర్ ఉంటుంది, ఇలా మల్టీ కలర్, ఇంకా ఎక్కువ కలర్స్ వచ్చినాయి ఇలాంటిదే. అసలు కట్టుకుందాం అనుకున్నాను ఈ వీడియోకి, రోలింగ్ అయిపోయి ఉన్నాయండి, భయం వేసి డ్రై వాష్ అయిపోయి ఉన్నాయి చీరలు. ఇందులోనే నాకు ఇంకో రెండు కలర్ వచ్చి గ్రీన్ యాడ్ అయింది నాది. ఇది పౌటంచు.
ఇదిగోండి సేమ్ అదే బ్లౌజ్, వైలెట్ కలర్. బాగుంది కదా కాంబినేషన్. చూపించనా? అదిగో ఇలా ఉంటుంది. నచ్చితే ఆర్డర్ చేసుకోవచ్చు. తర్వాత మడతలు పెడతాను. ఇది కూడా చందేరి saree అండి. చిన్ని బార్డర్ అనమాట. అంటే దీనికి అసలు గోల్డ్ బార్డరు పూర్వం ఉండి మా నానమ్మ వాళ్ళు కట్టుకున్న టైంలో. ఇప్పుడు ఇదిగో ఇంత చిన్న బార్డరు, saree అంతా చిన్ని బుటి. ఇది గ్రే కలర్ పళ్ళు, సేమ్ అదే కలర్ గ్రే. ఇదిగో ప్లెయిన్ బ్లౌజ్. సూపర్ కదా saree. కుడి పౌటేసి చూపించాను. చందేరి saree అండి ఇది. చాలా లైట్ వెయిట్, అంటే ఇంకా పూతరేకులాగే ఉంటాయి ఇవి చీరలు. ఇందాక ఒక చీర చూపించాను ఇందులో, ప్యూర్ రా సిల్క్ అని, సారీ ప్యూర్ టసర్ అని, అందులోనే ఇంకో టసర్ ఇది. అదిగోండి పైన కింద ఇలా థ్రెడ్డింగ్ వచ్చింది, మధ్యలో గోల్డ్ బుట్టీస్ వచ్చాయి. వెంకటేశ్వర స్వామి నామాల్లా ఉన్నాయన్నమాట ఈ బొట్లు. తిరిగేసి చూస్తే ఓ పాప బేబీ రెండు చేతులు పెట్టి ఇదిగో ఇలా చూస్తే ఇలాగా, ఇలా చూస్తే నామం. ఇది పౌటంచు ప్యూర్ అండి. అదిగో బ్లౌజు. చాలా వరకు ప్యూర్ చీరలు కొన్నాను అనమాట. ఇదిగో బాగుంది కదా. ఇది కూడా ప్యూర్ రా సిల్క్లో బుట్టి వచ్చింది దీనికి. అదిగో బాగుందా. ఇది వచ్చేసి బ్లౌజు. లైట్ వెయిట్ ఉంటాయండి చీరలు, మన్నిక చాలా బాగుంటాయి. నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. రా సిల్క్లో ఫస్ట్ చూపించాను, ఇది టసర్లో ఫస్ట్ చూపించాను స్కై కలర్. అందులో ఇదిగోండి నిమ్మపండు కలర్, పైన కింద బార్డర్ అది. ఇదే పళ్ళు, సేమ్ ఆ నిమ్మపండు కలరే, ప్లెయిన్ బ్లౌజ్, గ్రే కలర్ అనమాట, ఇంగ్లీష్ కలర్. మీకు ఏమన్నా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్కి వచ్చేసి వాయిస్ మెసేజ్ ఇవ్వండి. ఇదిగోండి ప్యూర్, ఇది పద్మగారిది. ఇప్పుడు అర్జెంటుగా టైలర్కి ఈ వీడియో అయిన వెంటనే ఇచ్చేస్తాను అనమాట. రిలీజ్ అయ్యేదాకా ఉంచను, వీడియో షూట్ చేసేసి బ్లౌజ్కి ఇచ్చేస్తానండి. అదిగోండి పౌటంచు pure raw silk, pure material, 10,000 దాకా ఉందండి చీరది. ఇది బార్డరు, వన్ సైడ్ బార్డర్లే ఎక్కువ ఉన్నాయి, రెండు సైడ్ బార్డర్ అయితే బార్డర్ తగ్గిపోతుంది. దానికి ఇది బ్లౌజు.
ఎంత బాగుందో అసలు, అలా ఉంది బ్లౌజ్. అది నచ్చిందా? అది నాదే, టమోటా పింక్లా ఉంది. అలాగే ఇది ఆనంద బ్లూకి పింక్ బార్డర్, సేమ్ అదే పింక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, అదిగో ఇది బ్లౌజ్. అంటే బార్డర్లోనేమో ఇదే కలర్ ఇస్తాడు, బాడీలో ఏమో ఈ టెంపుల్కి వచ్చిన కలర్ ఇస్తాడు అనమాట. గమనించండి, బార్డర్ రంగు రాలేదు బ్లౌజ్ అంటారు కొంతమంది, దాని గురించి తెలియక అంటే చెప్తున్నాను. టెంపుల్కి వచ్చిన కలర్ బ్లౌజ్కి ఇస్తాడు. ఓకేనా? ఇది కూడా ప్యూర్ అండి, ప్యూర్ అంటే ప్యూర్ అంతే. అదిగోండి పౌటంచు, ఇది పై బార్డరు, ఇది అడుగు బార్డరు, ఇది పై బార్డరు, ఇది అడుగు బార్డరు. బాగుంది కదా చీర, ఇంగ్లీష్ కలర్ అంటారే అలాగా. ఇది వచ్చేసి బ్లౌజ్. ప్యూర్ రాసిల్కు చీరలు ఇవి, ప్యూర్ చీరలు. ఇదిగోండి నా ఫేవరెట్ చీర, ఖాదీలే నేను, క్రీమ్ కలర్. దీంట్లో ఎల్లో చూపించాను, ఇంకో కలర్ చూపించాను. ఇదిగో వైట్, అంటే వైట్ అంటే మిల్క్ వైట్ కాదు. ఇది బ్లౌజు. ఓకేనా? ఇట్లా ఇవేనండి sarees. మీకు కనుక ఇందులో ఏమైనా నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ వేసుకోండి, లైక్ వేసుకోండి, లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే అండి.